కార్తీక మాసంలో వచ్చే సోమవారాలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. అందులోనూ శ్రావణ నక్షత్రం సప్తమి తిథే ఒక్క రోజునే కలిసి వచ్చినప్పుడు వచ్చే కోటి సోమవారం అత్యంత విశిష్టమైనదిగా పరిగణించబడుతుంది. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని శ్రీ జగదాంబ సమేత మార్కండేశ్వర స్వామివారి ఆలయంలో సోమవారం రోజు విశేష పూజా కార్యక్రమాలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ పూజా కార్యక్రమాలు శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి, ఆలయ నిర్వహణ అధికారి ఈదుల చెన్నకేశవరెడ్డి పర్యవేక్షణలో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ప్రాతకాలంలో ఆలయ అర్చకులు ఆంజనేయ శర్మ, వరుణ్ తేజ శర్మ నేతృత్వంలో శ్రీ మార్కండేశ్వర స్వామికి రుద్రాభిషేకం, జగదాంబ అమ్మవారికి కుంకుమార్చన, ఇతర విశేష పూజలు నిర్వహించారు. కోటి సోమవారం సందర్భంగా పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయానికి తరలివచ్చి స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. ఇక భక్తులు ద్వీపారాధన, పాలాభిషేకం, ద్వీపార్చన నిర్వహించి శివనామస్మరణతో ఆలయ ప్రాంగణాన్ని మారుమ్రోగించారు. భక్తుల నోటు నుండి ప్రతిధ్వనించిన ఓం నమ శివాయ నినాదాలతో ఆలయ పవిత్రతతో నిండిపోయింది. ఆలయ ప్రధాన అర్చకులు ఆంజనేయ శర్మ మాట్లాడుతూ కార్తీక మాసంలో హరిహరులను పూజించడం అత్యంత పుణ్యదాయకం. హరిస్థితికారుడు అయితే హరుడు శంభు శంకరుడు. వీరిద్దరిని ఈ పవిత్ర మాసంలో పూజిస్తే ప్రతి పని శుభ ఫలితాన్ని ఇస్తుంది. స్నానం, దీపం, ధూపం, దానం, అభిషేకం, ఉపవాసం వంటివి అపారమైన ఫలితాలను ప్రసాదిస్తాయి అని తెలిపారు. ఇక కోటి సోమవారం సందర్భంగా ఆలయానికి విచ్చేసే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. దీపారాధన కోసం కళ్యాణ మండపంలో ప్రత్యేక మండపాలు ఏర్పాటు చేయగా భక్తులు ఆనందోత్సవాలతో పాల్గొన్నారు.